కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యం మండలం తుంపాయినపల్లి పంచాయతీ మిట్టూరు గ్రామంలో సుమారు 40 సంవత్సరాల ముందు నాటిన చెట్లను అదే గ్రామానికి సంబంధించిన కొంతమంది దౌర్జన్యంతో కూల్చివేశారు అని ఆరోపించిన బాధితులు. జరిగిన సంఘటనపై పంచాయతీ సెక్రటరీ మరియు వీఆర్ఓకు తెలియజేసినా పట్టించుకోకపోవడంతో మండల రెవెన్యూ అధికారి వద్దకు వెళ్లి అర్జీ రూపంలో తెలియజేయాలని ప్రయత్నించగా వారి అర్జీని ఎంఆర్ఓ తిరస్కరించారని తెలియజేశారు. కనీసం అటవీ శాఖకు సంబంధించిన అధికారులకు తెలియజేసినా పట్టించుకోలేదని గ్రామానికి సంబంధించిన వారు తెలియజేశారు. మీడియా ద్వారా మాకు న్యాయం జరుగుతుందని ఆలోచనతో మీ వద్దకు వచ్చామని, తమకు న్యాయం మీ ద్వారా జరగాలని కోరుకున్నారు.
బంగారుపాళ్యం మండలం గత మా పూర్వీకులు చెట్లు పెట్టినారు. ఆ చెట్లు నరికేయాలని వేరే వాళ్ళు దౌర్జన్యం చేసినప్పుడు ఎంఆర్ఓకి, మండల ఆఫీస్లో ఎంఆర్ఓకి వీళ్ళకందరికీ మేము ఫిర్యాదు చేసినాము. మాకు ఏ రిపోర్ట్లు రాకుండానే మా ఊర్లో పెద్దలు కొంతమంది చేరుకొని దౌర్జన్యంగా నిన్న మాటలు నరికేసినారు. మాకు ఎక్కడ న్యాయం జరగలేదు కాబట్టి మేము ప్రెస్ దగ్గరకు వచ్చినాం.
ఏం చెట్లు?
గంగిరేణి మండలం.
ఎన్ని చెట్లు?
2 చెట్లు దౌర్జన్యంగా నరికేసినారు.
ఎవరు మీ ఊర్లో?
మా ఊర్లో వెంకటస్వామి, కేశవ, ఈ మొగిలీశ్వరయ్య, చిన్నబ్బ, రాజమ్మని వీళ్ళు అనుచరులు.
పై అధికారులకు కంప్లైంట్ చేశారు?
కంప్లైంట్ చేసినాం. ఎవరు ఏం చర్యలు తీసుకోలేదు. మాకు ఎక్కడ న్యాయం జరగలేదు. చెప్తా. 30 సంవత్సరాలకు ముందు మా పూర్వీకులు నాటిన చెట్లు వీటిని దౌర్జన్యం చేసి నరికేసినారు. మేము అబ్జెక్షన్ చేసిన దానికి, మేము అడ్డం పోయిన దానికి మా పైన కూడా చాలా దౌర్జన్యం చేసినారు. మేము భయపడి ఇళ్ళలోకి పోయేంత పని అయింది. వాళ్ళు చేసిన దౌర్జన్యానికి కత్తులు ఎత్తుకుని వచ్చినారు మా పైకి గలాట్లకి. నరికి దొలి చేసినారు. నిన్న చిత్తూరు జిల్లాకి మన హెడ్ ఆఫీస్కి పోయి వచ్చే లోపల నరికేసినారు చెట్లు. ఫారెస్ట్ ఆఫీసర్లు కూడా వచ్చిన్నారు. వాళ్ళు కూడా
లెక్క చేయలేదు సార్. వాళ్ళని కూడా
పోలీస్ కంప్లైంట్ ఇచ్చిండు ఇవ్వలేదా?
వేయలేదు. మాకు ఎక్కడ పోయినా న్యాయం జరగలేదు. మండల ఆఫీసులకి ఒక 20 రోజులు తిరిగినాం. మేడం ఏ అర్జీ తీసుకోలేదు మా దగ్గర.
కారణం?
సెక్రటరీకి రిఫరెన్స్ చేస్తే సెక్రటరీ మా మాటలే పట్టించుకోలేదు.
పట్టా భూమిలో డ్రైనేజ్ వాటర్ పెట్టాలని చెప్పి మా పట్టా భూమిలోకి దౌర్జన్యంగా పైప్ లైన్లు కొట్టి మామిడి చెట్లకి పెట్టాలని చెప్పి వాళ్ళు ప్రయత్నించినారు. కానీ మేము అడ్డుకున్నాం దాన్ని. ఆ అర్జీ కూడా ఎంఆర్ఓ మేడం తీసుకోలేదు.
మాకు ఏ న్యాయం చేయలేదు.
ఏం న్యాయం చేయలేదు ఆమె.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.